ఫ్రెండ్స్, మన చెట్టు బొప్పాయిలు చూడండి. ఈ కాయలు అయితే స్టార్టింగ్ కాయలు చిన్నవి ఉన్నాయి. స్టార్టింగ్ అంటే ఒక్క పంట, ఇది ఫస్ట్ క్రాప్ ఇంకా చాలా క్రాప్ కాసింది చూడండి. పక్క నుంచి ఎన్ని పలవలు వచ్చి బొప్పాయి కూడా మామూలు మిగతా అట్లాగా సైడ్ బ్రాంచ్లు వచ్చింది. చాలా వరకు జనరల్గా ఏం చూస్తారంటే ఒకటే స్టెమ్ చూస్తారు, పైకి వెళ్ళిపోయిన స్టెమ్. అది కాకుండా ఈ మొదలతో పాటు చూడండి చుట్టూ వచ్చినాయి, ఈ చుట్టూ వచ్చినవి. ఆ సైడ్ ఇంకా పెద్ద కాయలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇది ఒకటే ఎన్ని ఒక ఏడెనిమిది చెట్లులాగా తయారైంది. మెయిన్ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి పైన. చిన్న పెద్ద చిన్న పెద్ద కాయలు కాస్తూనే ఉన్నాయి చూడండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపించి ఈ గ్యాప్లో కాయలు కొట్టాం. చిన్న కాయలు టైట్ అయిపోయి సైజు పెరగట్లేదు, ఆల్రెడీ పండు అయిపోయినాయి అనమాట. ఆ పై చూడండి ఖాళీగా ఉన్నాయి, ఎంత ఎంత సైజు పెరిగినాయో. సుమారు కిలో కిలోన్నర పైన కాయలు పెరిగినాయి. బొప్పాయి చెట్టు కూడా చాలా తక్కువ మా దగ్గర కూడా ఇంతకుముందు ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ఇన్ని పలవల కింద రావడం అనేది చాలా తక్కువ. ఈ మొక్కకే బాగా వచ్చినాయి, ఎందుకంటే ఇది హైబ్రిడ్ వెరైటీ కాదండి, నాటు వెరైటీ. మనం కాయలోంచి తీసిన గింజలు పెడితే వచ్చిందనమాట ఆ మొక్క. చూడండి ఈ సైడ్ కూడా ఎలా వచ్చినాయి, ఇటు వచ్చినాయి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక మాదిరిగా చెప్పాలంటే ఇదే ఒక మొక్కలానే ఉన్నాయి సైడ్ వచ్చిన కొమ్మలన్నీ. మనకి మెయిన్ కూడా అంత బాగా క్రాప్ వచ్చింది.